రాక్షస జాతి ధూమ్రాక్షుడు మరణించాడు అని గ్రహించారు. లంకలోకి ప్రవేశించారు. పరిగెత్తుతూ లంక వైపుకు వెళ్ళారు రాక్షస సైన్యం. ధూమ్రాక్షం నిహతం దృష్ట్వా హతశేషా నిశాచరాః త్రస్తాః ప్రవివిశుర్లంకాం వధ్యమానాః ప్లవంగమైః. ధూమ్రాక్షుడు మరణించాడు, ధూమ్రాక్షుడు మరణించాడు అని రాక్షస సైన్యం గగ్గోలు పెట్టింది. గగ్గోలు పెట్టి లంకలోకి పరుగులు తీస్తున్నారు రావణుడికి తెలియచేయటం కోసం రాక్షస సైన్యం. హనుమంతుడు కొట్టిన దెబ్బకి ధూమ్రాక్షుడు మరణించాడు అని రాక్షస జాతిలో భయం బయలుదేరింది. సతు పవనసుతో నిహత్య శత్రూన్ క్షతజవాహాః సరితశ్చ సంవికీర్య రిపువధ జనితశ్రమో మహాత్మా ముదమగమత్కపిభిః సుపూజ్యమానః. మహాత్ముడైనటువంటి వాడు, పరాక్రమం కలిగినటువంటి వాడు హనుమంతుడు కొట్టిన దెబ్బకి ధూమ్రాక్షుడు మరణించటాన్ని ఎందరో చూసి ఆశ్చర్యపడ్డారు. రక్తసిక్తమైపోయింది ఆ ప్రదేశమంతా కూడా. వానరులంతా జేజేలు కొట్టారు హనుమంతుణ్ణి చూసి. జయహో హనుమా, జయహో హనుమా అన్నారు. శత్రువులను చంపటంలో హనుమంతుడికి మించినవాడు లేడు అని కీర్తించారు. కొంచెం శ్రమ తగ్గింది అనుకున్నారంతా కూడా. ఎందుకంటే వచ్చిన వాళ్ళను వచ్చినట్టు వధిస్తూనే ఉన్నాడు హనుమంతుడు. చాలా ఆనందపడ్డారు. సగం అలసట తీరినట్టయింది ధూమ్రాక్షుడు మరణిస్తే. రాక్షస సైన్యమంతా కూడా లంకలోకి పరిగెత్తారు. వానర సైన్యమంతా కూడా హనుమంతుడి వైపు పరిగెత్తారు. జయ జయధ్వానాలు చేశారు. చాలా ఆనందపడ్డారు, సంతోషపడ్డారు. జయ జయధ్వానాలు చేస్తూ హనుమంతుడిని ఎత్తుకొని కీర్తిస్తూ.